తన కొడుకులందరూ చనిపోయారు అనే బాధతో గాంధారి శ్రీకృష్ణుని ఏ విధంగా శపించింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గాంధారి యుద్ధ భూమిలో అడుగుపెట్టింది. తను నడుస్తూ ఉంటే తన కాళ్లకి ఏదో జిగురులా అంటుకుంటుంది. అది చనిపోయిన వీరుల రక్తం అని తనకి అర్థమైంది. తన నడుస్తూ ఉంటే తన కాళ్లకి మరణించిన వ్యక్తుల శవాలు, హస్తినాపురం ఆడవాళ్లు రోదిస్తున్న ఏడుపులు తనకు వినిపిస్తూ ఉన్నాయి. గాంధారి ఒక క్షణం ఆగి, ఓ వేద మహాముని, ఒక్కసారి ఈ మహాసంగ్రామంలో ఎవరికి ఎటువంటి గతి పట్టిందో నా కళ్లకు కనిపించేలా చేయండి అని కోరింది. వెంటనే ఆమె కళ్లకి గంతలు ఉండగానే ఎర్రని సముద్రం లాంటి యుద్ధభూమి తన కళ్లకి కనిపించింది. అక్కడ జరిగిన ఘోరాలని చూసి గాంధారి కళ్లల్లో నుండి నీరు కారుతోంది. తన కొడుకు మూర్ఖత్వం ఇంత ఘోరానికి దారితీసిందా అని బాధపడుతూ ఉంది. ఇంతలో గాంధారి దగ్గరకు కృష్ణుడు, పాండవులు వచ్చారు. అప్పుడు గాంధారి కృష్ణుడితో, కృష్ణ, నువ్వు నాతో పాటు యుద్ధభూమిలో నడవాలి, ఇక్కడ జరిగిన కొన్ని సంఘటన గురించి నీతో మాట్లాడాలి అని కోరింది. కృష్ణుడు ఆశ్చర్యపోయి, 18 రోజులు యుద్ధభూమిలో స్వయంగా నేనే ఉండి చూశాను. అసలు కళ్లకు గంతలు కట్టుకుని ఇంతవరకు యుద్ధభూమిలో అడుగుపెట్టని గాంధారి నాకు ఏ విషయాలు చెప్పబోతోంది అని ఆలోచనలో పడ్డాడు. అయినా తను ఏం చెప్పబోతుందో వినడానికి తన వెంట తలవంచుకుని నడిచి వెళ్ళాడు. కృష్ణ, ధృతరాష్ట్ర మహారాజు కోడళ్లు తమ భర్తలను చూసి ఎలా ఏడుస్తున్నారో చూడు. నా కోడళ్లు ఏం పాపం చేశారని వీళ్లకి ఈ దుస్థితి పట్టేలా చేశావు అని అడిగింది. మరణించిన దుర్యోధనుని చూసి గట్టిగా ఏడుస్తూ, నాయనా దుర్యోధన లే అని గట్టిగా అరుస్తూ, యుద్ధంకి రావడానికి ముందు నా దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి నా కొడుకు నా దగ్గరికి చిన్నప్పుడు నేను ఏమని ఆశీర్వదించానో తెలుసా కృష్ణ? ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే గెలుపు ఉంటుంది అని ఆశీర్వదించాను. అలా ఎందుకు అన్నానో తెలుసా కృష్ణ? ఏనాడైతే నిండు మహాసభలో ద్రౌపదిని అవమానించారు, సమస్త ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గులు ఎప్పుడు చస్తారా అని ఎదురు చూస్తున్నారు. వస్తే విజయంతో రాలేదంటే వీరస్వర్గం పొందు అని ఆశీర్వదించాను. అధర్మం వైపు ఉన్నందుకు నా కొడుక్కి చావే మిగిలింది అని ఏడుస్తూ ఉంది. ఈలోపు గాంధారికి దుశ్శాసన శవం కనిపించింది. తన కొడుకుని చూస్తూ ఏడుస్తూ, నా కొడుకుని భీముడు చంపేశాడు, నిండు సభలో ద్రౌపదిని అవమానించిన పాపం ఊరికే పోతుందా? కౌరవుల ఇప్పుడు నా కొడుకు అని చెప్పుకోవడానికి ఒక్కళ్ళు కూడా బ్రతికి లేరు. ఈలోపు అభిమన్యుడి శవం తనకు కనిపించింది. ఎపాపం తెలియని అభిమన్యుడు ఎందుకు మరణించాల్సి వచ్చింది కృష్ణ అని అడిగింది. ఇంతలో కర్ణుడి శవం తనకి కనిపించింది.
చూడయ్యా కృష్ణ, అస్తమించిన సూర్యుడిలా కర్ణుడు ఉన్నాడు. కర్ణుడిని నమ్ముకునే కదా తన యుద్ధంలో తనని గెలిపిస్తాడు అనే ధైర్యంతో దుర్యోధనుడు ఇంత మహాసంగ్రామానానికి ముందుకు వచ్చాడు. చూడయ్య కృష్ణ, కర్ణుడు భార్య ఎంతగా రోధిస్తుందో. పరశురాముడు శాపం, బ్రాహ్మణుడు శాపం, ఆఖరికి భూదేవి కూడా తనని కరుణించలేదుగా. నేలపై చనిపోయిన వారంతా కూడా వీరాధి వీరులు అయినా పాండవుల్లో ఒక్కరు కూడా మరణం సంభవించలేదే, ఇదే నాకు అర్థం కావట్లేదు కృష్ణ అని అడిగింది. అపారమైన దైవబలం ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వే కృష్ణ. ఆ రోజు సంధి కోసం వచ్చినప్పుడు నా కొడుకుని నువ్వే రెచ్చగొట్టావు. నువ్వు తలుచుకుంటే ఈ యుద్ధమే జరగకుండా ఉండేది. సకల కార్యాలకే కారకుడైన నీకు ఈ యుద్ధాన్ని ఆపడం ఒక లెక్క. నువ్వు తలుచుకుంటే ఒక ప్రాణం కూడా పోకుండా యుద్ధాన్ని ఆపగలిగేవాడివి. కావాలనే ఇదంతా జరిగేలా చేశావు కృష్ణ. నేను ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్న ప్రాతివత్య పుణ్యాన్ని అంతా పణంగా పెట్టి చెప్తున్నాను. అన్న తమ్ముళ్ళని ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఒకల్ని ఒకరు చంపుకునేలా చేశావో నువ్వు యాదవ కులం అంతా కూడా తమలో తాము కొట్టుకుని దారుణంగా మరణిస్తావు. నీవు కూడా ఈరోజు నుంచి ఒక్క సంవత్సర కాలంలో దిక్కులేని చావు చస్తావు. ఈనాడు నావల్లంతా ఎలా ఏడుస్తున్నారో ఆనాడు నీ వాళ్లంతా కూడా అలానే ఏడుస్తారు. ఇదే నా శాపం, అనుభవించు అని అరిచి రోదిస్తూ ఉండగా కృష్ణుడు చిరునవ్వుతో గాంధారి మాత దగ్గరికి వెళ్లి తన తలపై చేయి పెట్టి ఓదారుస్తూ, అమ్మ గాంధారి, ఇంతవరకు ఎవరినీ ఒక్క మాట కూడా అనని నువ్వు ఎందుకమ్మా చివరి దశలో నన్ను ఇలా శపించావు అనే అపవాదని మూట కట్టుకున్నావు? అయినా నాకు నువ్విచ్చిన శాపం కొత్తమీ కాదమ్మా, ఏనాడో నాకు ఈ శాపం ఉంది అని చెప్పాడు.